పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగెళ్ళి ఎప్పట్లా చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజానేసుకొని మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని భేతాళుడు, ఓ రాజా, ఇంత అర్ధరాత్రి వేళ భీతి గొలిపే ఈ శ్మశాన వాతావరణంలో ఏదో సాధించాలన్న నీ పట్టుదల కారణంగా నువ్వు చేస్తున్న ఈ పని నీకు అత్యంత సహజంగా కనబడుతున్నట్టు నాకు అనిపిస్తుంది. నాకెందుకలా అనిపిస్తోందో ఉదాహరణగా నీకు అచ్చు నీలాంటి పట్టుదల చూపించిన భగీరథుని కథ చెప్తాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. భగీరధుడు మహాజ్ఞాని, పరోపకారానికి పెట్టింది పేరు, దీక్షకు సహనానికి ప్రతిరూపం. ఎంతటి కష్టాన్నైనా లెక్క చేయకుండా అనుకున్నది సాధించే వాళ్ళని భగీరథునితో పోలుస్తారు. భగీరథుడు తన తల్లి ద్వారా తన పూర్వీకులైన సగరుని కుమారుల శాపాన్ని విని వారి చితాభస్మాల మీద పవిత్ర ఆకాశగంగను ప్రవహింపజేసి వారికి సద్గతులు ప్రసాదించాడు అని భగీరథ కథ పూర్తిగా చెప్పాడు. అలా చెప్పి, రాజా, నాకు ఈ కథలో కొన్ని సందేహాలున్నాయి. ఆ సందేహాలకు నువ్వు సమాధానం తెలిసి చెప్పకపోతే నీ తల 1000 వక్కలవుతుందని హెచ్చరించాడు. దానికి విక్రమార్కుడు చిన్నగా నవ్వి, బేతాళ, ముందు మీ ప్రశ్నను అడగండి అన్నాడు. విక్రమార్క, మహోద్ధృతంగా భూమికి దూకిన ఆకాశగంగను భూమికి తట్టుకోలేదని పరమశివుడు తన జటాజూటంలో బంధించి గంగాధరుడయ్యాడు కదా. మరి పండిత పామరులు కూడా ఈ విధంగా గంగాదేవిని ఆయన భార్యను మహాదేవికి సవతిని చేశారు కదా. మరి అదే పండితులు మహాభారత కాలమానంలో గంగాదేవిని శాంతను మహారాజు భార్యను చేసి ఆయన ద్వారా అష్టవసువులకు తల్లిని కూడా చేశారు. ఆ వసువుల్లో చివరివాడే భీష్ముడని కూడా మీకు తెలుసు కదా. అంతటి మహాదేవుని సఖిని ఒక మానవ మాత్రునికి భార్యను ఎలా చేశారు ఈ పండిత పామరులు? సమాధానం తెలిసి చెప్పకపోయావో నీ తల 1000 వక్కలగుగాక అని బేతాళ ప్రశ్నని విక్రమార్కుడి ముందుంచాడు. తర్వాత విక్రమార్కుడు ఏమయ్యాడో బేతాళుడు ఏమయ్యాడో నాకు తెలియదు. ఈ ప్రశ్న నన్ను బేతాళ ప్రశ్నలా చితికిపోయిన నా చిన్న మెదడుని చిన్ననాటి నుంచి వెంటాడుతూనే ఉంది.